ఓం నమః శివాయ శంభో శంకర, మా ఇంటిలో వెలుగు నీవే పరమేశ్వర. మహాశివరాత్రి శుభవేళలో మా కుటుంబానికి ఆశీర్వాదం ఇవ్వవే శివా. గంగను జటలో ధరించిన దేవా, చంద్రుడిని తలపై వెలిగించిన శివా, పార్వతీ హృదయాన నివసించిన నాథా, మా మనసులో ప్రేమ నింపవే శివా. నందివాహనుడా నీలకంఠేశ్వరా, భక్తుల రక్షకా భోళా శంకరా, చిన్నవారికి ధ్యానం, పెద్దవారికి ధైర్యం, మా ఇంటి పై కరుణ కురిపించవే శివా. ఓ శంభో శంకర, నీ నామమే మా శ్వాస. హో హర హర మహాదేవా, నీ కృపతో సంతోషవాస. ఓం నమః శివాయ జపముతో మా కుటుంబం ఒకటై నిలవగా, నీ ఆశీస్సు ఎల్లప్పుడూ ఉండగా, సుఖశాంతులు మా ఇంట నిండగా.
ఫ్రెండ్స్, రెండు నాగపాములు పెట్టారు. అటు ఒక నాగపాము, ఇటు ఒక నాగపాము. ఒక ఈత చెట్టు, రెండు ఈత చెట్లు. ఈ పక్క ఒకటి ఉంది, అది అక్కడ ఒకటి పెడుతున్నారు కదా, అదొకటి. రెండు తామర పూలు అని పెట్టారు.
రెండు బావా తామర పూలు కూడా, తామర పూలు కూడా రెండు.
ఆ?
ఈ రోజు నేను గోడకి, ఇదిగో ఈ పారి గోడకి కాపలా గాయాల్సి వచ్చింది.
ఆ, ఏ?
ఏమే చూడు, ఊర కట్టమే
ఆ, ఓరి నాయన.
ఒకవేళ ఎక్కి పడగొట్టేశారు అనుకో, అసలు మీకు తట్టుకోలే.
ఆ.
చైతన్య కూడా మేలుకోను తెలుసా?
చైతన్య, ఒరే మేలుకోను నువ్వా? అక్కేది తను చేదే పడుకోందా?
ఆపలు తొందరగా నిద్రపోయింది నీతో పాటు.
ఆ,
కాళ్ళు గుంజుతా ఉన్నా, ఏం చేస్తాను
ఒరే నాయన.
వాళ్ళగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, నలుగురు దేవుళ్ళు ఎదురుగా పెట్టి, దేవుళ్ళు ఎదురుగా ఈ చెట్లు, తామర పువ్వులు, పాములు పెట్టి పేలుస్తారనమాట. నల్ల ముందు జనసంద్రం అంతా మన ఇంటి ముందు మొత్తం కిక్కిరిసిపోయింది.
బావా ఇందాక అయితే ఎట్లున్నాయో తెలుసా జనాభా, ఆ డాన్స్ చేసేటప్పుడు
ఆ, ఆ. మొత్తం జనాభా మామూలుగా లేరు ఫ్రెండ్స్.
చెట్లు కాలేటప్పుడు ఏటోళ్ళు అంటే నేను వెళ్ళిపోతాప్పుడు.
ఆ లైటింగ్ లో కూడా జనాభా ఉన్నారు రథంలో
ఉన్నారు
కనిపించారు ఫ్రెండ్స్. ఇదో లోపల కూర్చున్నారు చూసారా, రథంలో పడుకో ఉన్నారు.
రథం ఖాళీగా ఉంది రథమేగా.
మొత్తం జనాభా, అబ్బా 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 అబ్బా, మామూలు జనాభా కాదు
బావా ఎట పరిగిస్తున్నారు బావా, వాన కూడా పరిగెయాల.
ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుడు స్టార్ట్ చేస్తారనమాట. ఇంక అందువల్ల అందరినీ పక్క పొమ్మంటున్నారు.
చూడండి ఫ్రెండ్స్, రెండు దీపాలు పోతా ఉన్నాయి చూడండి.
చైతన్య, ఇదే చైతన్య ఎక్కడుంది?
వెళ్ళిపోయేదాన్ని రెడీగా ఉంది.
నిహారిక, గాలి వస్తుందా?
గాలి ఇటు రావట్లేదు.
గాలి అంతా అటు పోతుంది, గాలి అంతా అటు.
వస్తాయి మళ్ళీ.
అగ్గు సీను అన్నట్టుంది.
అదే మాకు కావాల్సింది, అదే మాకు కావాల్సింది. అదే అది అది ఏడున్నారు మా వాళ్ళు.
వెనక్కి రండమ్మా. వస్తున్నారు.
చెట్లు చెట్లు
అయిపోయింది. నల్ల ముందు కాలవడం అయిపోయింది. ఇంకా దేవుళ్ళు కదులుతున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి దేవుళ్ళు కదులుతున్నారు అనమాట అక్కడి నుంచి. అయిపోయిందా?
ఆ పారలో తోపేస్తున్నాడు,
అరే రాము, రాము గడ ఆరాటం అంటే ఆరాటం కదా ఫ్రెండ్స్, పాపం భయం
భయం వేసిపోతుంది.
మునిగిపోతున్నాడు.
వేస్తుంది. అయిపోయినాయి లేదా కాల్ చేసిర్లే, ఇంక పడుకో ప్రశాంతంగా.
లేదు పో, కొనుక్కోబోమ్మా, కొనుక్కోబో.
చూడండి మన ఇంట్లో ఎట్టబడ్డాయో సోలో. ఈ మన రేకుల మీద పడ్డాయి అనుకోండి, రేకులు బొక్కలు పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు అట్లాగే ఈ రూమ్కి పైన రేకులు పడి రేకుల మీద ఏయ్ చూడండి ఎట్టపోతున్నాయో.
అది కింద పడుతుంది, అది కింద పడుతుంది.
భూచక్రాలు ఎక్కడైనా కింద తిరుగుతాయి, ఇక్కడ మటుకు మన మన్నూరులో ఆకాశంలో తిరుగుతున్నాయి భూచక్రాలు.
డాడీ మన రూమ్ లో పారలా, ఆ పారలో బాంబు పెడితే దాంట్లో మొహం పెడుతున్నాడు.
బాంబుల దెబ్బకి ఎక్కడ దాక్కోవాలా?
ఆ చెవులు ముయ్యాలి డాడీ, అంతే. ఆ చెవులు లోపల.
రాము అయిపోయింది లేదా? అయిపోయింది, ఇంక అయిపోయింది, భయపడిపోకు, అయిపోయింది, ప్రశాంతంగా పడుకో.
రా బావా కొనుక్కున్నావు.
పాపం ప్రతి సంవత్సరం భలే భయపడతారు ఫ్రెండ్స్ ఈ రాముగాడు. వాడి కోసం కానీ మేలుకుంటాం మేము. ఇంకా ప్రశాంతంగా పడుకుంటాడు, ఇంక ఇబ్బంది లేదు. ఇదిగో ఈ టక్కన తలలో గుచ్చుకున్నాయి అనుకోండి, ఇట్లాంటి తిరణాల్లో ఉన్నప్పుడు ఇట్లాంటి సోవలు పడతాయి, గబక్కన జాగ్రత్తగా ఉండండి. మన ఇంట్లోనే 3 పడ్డాయి, ఈ కనిపిస్తా 3 పడ్డాయి, ఇంక కనపడకుండా ఎక్కడెక్కడ పడ్డాయి చూసుకోవాలా తెల్లారులేసి. ఆ రేకుల మీద పడ్డాయో లేవు నిహారిక, ఆ రేకుల మీద పడ్డాయో లేవు తెల్లారు చూసుకోవాలా.
ఆ రేకులో పగిలి ఉండాలా నీకుంద నా చేతులు.
నేనేం చేస్తాను అవి పడింది దానికి?
శంక కాడికి
ఇంక భయం లేదు, అయిపోయినాయి లేదా స్వామి, అయిపోయిందిలే, భయపడబాకు.
చూడు టెంకాయ వదిలేసి వదిలే అంట
ఏంది
రౌండ్ వేసి వస్తాడు.
తనుజ పాపం, తనుజ చూడలేకపోయిందా?
లేపినా లేలామె.
కన్నుల పండగ ఫ్రెండ్స్, మామూలు కన్నుల పండగ కాదు, రకరకాల రంగులు మామూలుగా కాదు. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే 3 అవుతుంది. దేవుళ్ళు ఇంకా ఊరేగింపు బయలుదేరుతున్నారు. మొత్తం నల్ల ముందు కాలవడం అయితే అయిపోయింది. మామూలుగా లేదు అసలు, మీకు వీడియోలో చూస్తుంటే అట్లా ఉంది, మాకైతే కళ్ళ ఎదురుగా మామూలుగా లేదు అసలు.
చాలా బాగుంది.
చైతన్య అయితే మామూలుగా భయపడింది, అలాగే కళ్ళతో చూసి భలే సంతోషించింది. కాకపోతే ఆకాశ సోలనాయి చూసారా, అవి భలే డేంజర్ అవి. పాపం ఎవరికో ఇద్దరికి తగిలేయి బయట. మనం అంటే ఇంట్లో ఉన్నాం కాబట్టి టక్కన రేగుల కింద గట్రా వచ్చేస్తున్నాము. చూసారుగా మన ఇంట్లోనే ఎట్టబడి ఉన్నాయో ఆ సోలో. ఇంకా బయట ఎక్కువ వదులుతారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇలాంటి తిరణాలకి పోయినప్పుడు. మొత్తానికైతే దేవుళ్ళందరూ ఊరేగింపు బయలుదేరారు. రేపు మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి రేపు సాయంత్రంగా మన ఇంటి ముందున్న రథం అందరూ లాగుతారనమాట. అంటే పార్వతమ్మ గారు అమ్మగారింటికి వెళ్తారు. కరెక్ట్, అవునవును.
సంతోషంగా వెళ్ళింది.
సంతోషంగా వెళ్తుంది వెళ్ళేటప్పుడు రథం, వచ్చేటప్పుడు మటుకు చాలా కష్టంగా వస్తుంది అనమాట. రేపు సాయంత్రం ఎట్లా ఏంటనేది ఆ వీడియో నేను చేస్తాను ఫ్రెండ్స్, చూడండి ప్రతి ఒక్కరు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends, good night and good morning.
Bye friends.
3 అయిపోయింది, 3:53 అయిపోయింది, 4 అయిపోయింది time.
Night, good morning.
<laughs>